గణేష్ ఉత్సవ సమన్వయ కమిటీ సమావేశానికి హాజరైనటువంటి అధికారులకి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి మత పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా విచ్చేసినటువంటి యువకులు ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. ఇది మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకొని చేసుకుంటూ పోతున్నాం. పిల్లలు ఇప్పుడు ఉత్సవ కమిటీ మండపాలు పెట్టే వాళ్ళు ఎంతమంది వచ్చినారు? చేతులు ఎత్తండమ్మా.
వీడియోలో
మండపాలు పెట్టే వాళ్ళు ఎంతమంది వచ్చున్నారు?
వెనక్కి రండి తమ్ముడు.
ఈ మండపాలు మీరు నిర్వహిస్తారు కదా, ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళలో ఎవరికి 5 రోజులు కావాలో, ఎవరికి 7 రోజులు కావాలో చేతులు ఎత్తండి. రైట్ అమ్మా. మామూలుగా వినాయక చవితి అంటేనే కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి పండగ ఇది. ఇది కులానికి మతానికి ఆపాదించుకుంటున్నాము. మామూలుగా చిన్నారులందరూ కూడా దీపావళి పండగ ఉత్సాహాన్ని చేసుకుంటే, గణేష్ నిమజ్జనం, గణేష ఉత్సవం అనేది, గణేష్ పండగ అనేది యువతీ యువకులు పెద్ద ఎత్తున ఆదరించేటువంటి పండగ, అభిమానించేటువంటి పండగ, ఆచరించేటువంటి పండగ ఇది. దీనికి ఒక మత సాంప్రదాయాన్నో కులాన్నో అంటగట్టడం అనేది సబబుగా లేదని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పుడు 2-3 ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి చెప్పినారు. మీ అందరికీ కదిరివాసులందరికీ కూడా ఒక మంచి వార్త చెప్తాం ఈరోజు. ఒక సంవత్సరం నెక్స్ట్ వినాయక చవితికి మీరు ఎక్కడ కూడా కరెంటు గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితుల్లోనే ఉత్సవాలు జరగబోతున్నాయి. ఎక్కడా కరెంటు తీగలు మీకు అడ్డం ఉండవు. మీకు కరెంటు కోతలు ఉండవు. ఇది ఈ ఆగస్టులో చెప్తున్నాం, 24 ఆగస్టులో. 25 ఆగస్టు కల్లా మీకు ఎక్కడా కదిరి పట్టణంలో వినాయక చవితికి కావచ్చు, లేదంటే నరసింహస్వామి ఉత్సవాలకు కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలకు కావచ్చు, కరెంటు తీగలు అడ్డు లేకుండా ఉంటాయి. కరెంటు కోతలు అనేది ఉత్సవాల సందర్భంగా ఉండవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తాం. ఇది అందరికీ మంచి చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను. ఇక రెండోది, మనం ఎన్ని విగ్రహాలు పోవాలనే దాని మీద, ఇది గతంలో కొంతమంది అవుట్డేటెడ్ పొలిటీషియన్స్, వాళ్ళకి ప్రజల్లో బండవాళం ఉండదు, అరుగుల మీదే బండవాళం ఉండేది. వినాయక చవితి వస్తానే ఏదో ఒకటి అరుగుల మీద కూర్చొని మాట్లాడేసి రెచ్చగొట్టే ధోరణితో కార్యక్రమాలు చేస్తా ఉంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇందాక సోదరుడు చెప్పినాడు. మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి మొట్టమొదటిది కాదు నాయన, నేను ఎమ్మెల్యేగా గతంలో కూడా చేసిన, ఆ రోజున బూతులు తిట్టించుకొని వినాయక చవితి నిర్వహించిన. మీరు ఎవరు అన్ని తిట్లు తినిండరు.
అది పార్థన కూడా చూసినాడు, కానీ పార్థనకు తిట్లు పడలే, నాకే ఎక్కువ తిట్టించుకున్నా నేను. ఆ రోజు నేను తీసుకునే నిర్ణయం ఫలితమే ఈ రోజు 4 విగ్రహాలు అయినా కానీ వాళ్ళని అడుక్కోనో జిల్లా అధికారులను అడుక్కోనో గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మొదటిగా పరిష్కరించినాం. అదే పెద్ద నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయం కాకపోయినా కూడా సంచలనమైనటువంటి సున్నితమైనటువంటి నిర్ణయం కాబట్టి highest level of authority in the district headquarters నిర్ణయం చేయబడింది. అది కూడా చాలా అతి కష్టం మీద ఒకటికి 3 సార్లు 4 సార్లు ఆ రోజు ఉన్నటువంటి ఎస్పీ రాజశేఖర్ బాబు గారు కొద్ది వరకు మేము చెప్పిన దానికి కూడా చొరవ తీసుకుని అందరినీ కూడా కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం. ఈరోజు కూడా మా మనసుల్లో అయినా వాళ్ళ మనసుల్లో అయినా కూడా దీని మీద ఎక్కడా నిబంధనలు కానీ లేదంటే కోపతాపాలు కానీ ఎవరికి లేవు. ఇక్కడ అనవసరంగా దీని ఒక ఇష్యూ కింద మనమే టేకప్ చేస్తున్నాం, దీన్ని వదిలేసాం. మౌలానా గారికి కూడా చెప్తాను, ఇదే పెద్ద ఇష్యూ కాదు, లేదంటే ఊర్లో దీని మీద పెద్ద చర్చ జరగడానికి మన జీవితాల్లో మార్పు వచ్చేటువంటి నిర్ణయాలు కాదు ఇవి. పిల్లలు ఏదో చేసుకుంటారు అట్లని చెప్పేసి మనం కట్టుబాట్లు పెద్దలు చేయకపోతే కూడా విచ్చలవిడితనం వస్తుంది. కాబట్టి మనం అందరం కూర్చొని కట్టుబాట్లు చేస్తూ పోతున్నాం. ఏదైనా ఊరికి మంచి జరిగేటువంటి, ఊర్లో మంచి వాతావరణం ఉండేటువంటి నిర్ణయాలే మేమందరం కూడా కలిసికట్టుగా తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు అధికారులకు కూడా వాళ్ళకు ఒక కంఫర్ట్ జోన్ ఇస్తాను. మీ కన్వీనియన్స్ లెవెల్ ఏది అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే వాళ్ళు 5 డేస్ అంటున్నారు, కానీ యువకుల్లో ఏమో 7 డేస్ అంటున్నారు. ఈ రెండింటి మధ్యన ఒక క్లాష్ ఉంది. ఈరోజు సాయంత్రమో రేపు మేమందరం కూర్చొని మాట్లాడుకొని పిల్లల మనసు ఎరిగి మీ మనసు ఎరిగిన రీతిలోనే మేమందరినీ వాళ్ళని సమన్వయం చేసుకుని, ఎందుకంటే ఇక్కడ ఉన్నది sub divisional police officers, sub divisional లెవెల్లో రెవెన్యూ ఆఫీసర్సే ఉన్నారు. కానీ పాపం వాళ్ళకు కూడా కొన్ని బ్యారియర్స్ ఉంటాయి, కొద్ది వరకే వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఎందుకంటే they are answerable to the district administration. ఖచ్చితంగా ఎస్పీ గారితోనూ కలెక్టర్ గారితో మాట్లాడే మీ అందరి ఆలోచనల మేరకే నిర్ణయాలు ఉంటాయి. మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టి, అంతేకాకుండా పిల్లలు డిఎస్పీ గారు చెప్పినారు, నేను గతంలో ఇంటికి పిలిపించుకొని పదే పదే ఉత్సవ మండపాల వాళ్ళు చెప్పేవాడిని, మందాగద్దండ్రా చూడండిరా, రంజాన్ రోజు వాళ్ళు బాగా ఎంత పవిత్రంగా ఉంటారు, మీరు కూడా నేర్చుకోండిరా, దేవుని పిలిచిపోతా మందాకి అల్లరి చేస్తారు, పరువు పోగొడతారు, చేయొద్దండి. ఒకరోజు 24 అవర్స్ ముందు కాదు, 48 గంటల ముందు మందు షాపులు బంద్ చేయమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను జిల్లా అధికారులు. మందు ఆగద్దని చెప్పండి. ఇది సంతోషంతో చేసుకునే పండగ కానీ అల్లరి చేసే పండగ కాదు. అల్లరి అనేది సంతోషంలో భాగంగా అల్లరి ఉండాలి కానీ కేవలం అల్లరే మనము ప్రాధాన్యత ఇస్తూ చేసేటువంటి పండగ కాదని యువకులు ప్రత్యేకించి నేర్చుకోవాలి. ఎందుకంటే మీలో ఉండేటువంటి ఉరిమి ఉత్సాహం అనేది ఆ రోజున మీకు ఉండే సంతోషాన్ని, మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని డెమాన్స్ట్రేట్ చేసేటువంటి వేదిక అది అవుతుంది. కాబట్టి మీరు ఆ స్థాయిలో అల్లరి చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, ఆ వయసులో అది ఉంటుంది. ఆ వయసులో మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే సమాజం మన ఉత్సాహాన్ని కానీ, మన సంతోషాన్ని కానీ, మన ఆనందాన్ని కానీ పంచుకునే విధంగా ఉండాలి కానీ తుంచుకునే విధంగా ఉండకూడదు, లేదా అసహించుకునే విధంగా ఉండకూడదని వేదిక మీద నుంచి యువకులకు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడికి రానటువంటి వినాయక ఉత్సవంలో పాల్గొనేటువంటి ప్రతి యువతి యువకులకు కూడా అప్పీల్ చేస్తున్నాము. ఈ కదిరి నియోజకవర్గంలో కదిరి విగ్రహ ఉత్సవాల సందర్భంగా, వినాయక ఉత్సవాల సందర్భంగా తాగడం అనేది, మద్యం అనేది లేకుండా చూసేటువంటి బాధ్యత ఇక్కడ వచ్చిన వాళ్ళతో సహా మాతో సహా ప్రతి ఒక్కరిని తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అది మనల్ని అందరినీ కూడా సమాజానికి దూరంగా నెట్టేస్తుంది. ఆ ఇంటాక్సికేషన్ మూడ్లో మనం చేసే చిన్న చిన్న విమర్శలు కావచ్చు, చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, మన సమాజానికి పెనుముప్పుగా ఉండేటువంటి పరిస్థితులకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా మద్యం సేవించి అల్లరి చేయడం కానీ, ఉత్సవాల్లో పాల్గొనడం కానీ నిషేధించమని చెప్పేసి కూడా పోలీసు వారికి చెప్తా ఉన్నాను. గట్టిగా టఫ్గానే యాక్ట్ చేయండి. మద్యం ఎవరైనా కూడా ఉంటే, లేదంటే 48 hours before మీరు షాపులు ఎవరైనా తీసినా, మద్యం అమ్మినా కూడా, కన్జ్యూమ్ చేసినా కూడా కొద్దిగా వాళ్ళని డీటైన్ చేయండి. ఎవరైనా మద్యం బాబులు సాయంత్రాలు చూసినా కూడా 48 hours before నుంచే స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. కొంచెం భయం వస్తుంది, ఆ రోజున ఉత్సవం రోజున ఇబ్బందికరంగా ఉండదు. మరి ఈ రోజున మీకు అందరికీ కూడా ఒకటే చెప్తాను, వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను. నిజాంబాయి చెప్పినాడు, మేమందరం కలిసి ఎప్పుడూ జరుగుతుంది, మనం అందరం కలిసే చేస్తాం. ఎవరు మనం వేరే వేరేగా ఏం లేవు. ఇప్పుడు కూడా కొద్ది దూరం మీరు నడుస్తున్నారు, కొద్ది దూరం మేము నడుస్తున్నాం, కొద్ది దూరం పార్టీ ఒక పార్టీ నడుస్తుంది, రెండో కొంచెం దూరం ఇంకో పార్టీ నడుస్తుంది, ఇంకో చోట అందరం కలిసి కూర్చుంటాం. ఎండ్ ఆఫ్ the day మనకు దాని నుంచి వచ్చే రాజకీయ ప్రయోజనాలు ఏముండవు. కొద్దిమంది ఎవరో గతంలో ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రిందట బండవాళం ఇదే అనుకొని రాజకీయాలు చేసిన వాడికి బండవాళం లేకుండా అయింది. కానీ మనందరికీ రాజకీయంగా బండవాళం లేకుండా పోలేదు, ప్రజలకైతే సంతోషాన్ని మిగిల్చినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఆ రకమైన భయాందోళనలు ఈ ఊర్లో అవసరం లేదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉండేటువంటి అందం ఏమంటే, ఏదైనా లిటిగేషన్ చేసుకుంటారేమో కానీ ఎవరిని ఎవడు ముంచేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రము అందరూ కూడా రేపు ఆ తక్లీఫ్ మేరే లేదా కష్టంలో ఉన్నాడు అనుకునేటువంటి గుణం ఉండేటువంటి నియోజకవర్గం ఏదైనా ఈ జిల్లాలో ఉందంటే అది కదిరి నియోజకవర్గం మాత్రమే. కాబట్టి ఆ అందాన్ని మనం మరింత పెంపొందించుకుందాం. మనమందరం కూడా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అధికారులకు కూడా చెప్తున్నా, don't confine or conclude by 5 days. మళ్ళీ ఒక డిబేట్ పెట్టుకుందాం. 1-2 డేస్లో జిల్లా అధికారులతో కూడా మాట్లాడదాం, సంప్రదిద్దాం, పిల్లల ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి ఇచ్చేసి సమయాన్ని ఇచ్చేసి వాళ్ళ వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏదో సామాజిక బాధ్యత కింద ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.